అండ్ ఈరోజు మనము అద్భుతమైన రుచిగల మటను చుక్కు కూర అండి. అద్దరిపోయింది అంతే. దీని తయారీ విధానం చూద్దాము. మనము గోంగూర చికెను, గోంగూర మటన్ తిన్నాము, కానీ మీరు తిన్నాము, నేను తిన్నాను. ఫస్ట్ టైం అండి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను ఇలాగ మటను చుక్క కూర అండి. ఎంత బాగుందో తెలుసా అండి నిజంగా. ఆ పులుపుతో గోంగూర ఎలా పుల్లగా ఉంటుందో అలాగే ఈ చుక్కకూర పులుపుతో మటను మెత్తగా ఉడికి ఎంత బాగుందో అండి. చాలా చాలా బాగుందనమాట. ఫస్ట్ టైం నేను టేస్ట్ అయితే ఎంజాయ్ చేశాను. మీరు కూడా టేస్ట్ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. మటను చుక్కకూర అండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్నాను చుక్కకూర. ఈ పావు కేజీ పైన ఇలా మటన్ ఉంటుందన్నమాట. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న మటను ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా పాన్లో నేను రెడీ చేశానండి. చిటికలో అయిపోతుంది అంతే, చాలా ఈజీ. ఇలాగ చుక్కకూర మటన్ చాలా ఈజీ అనమాట. ఇలా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలు. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు వేసుకుని సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ ఫుల్ వేసి పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుందాము. ఇప్పుడు మటన్ కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు మటన్ కూడా బాగా కలుపుకుందాము. ఇప్పుడు బాగా 2 మినిట్స్ బాగా ఆయిల్లో మటన్ కూడా మగ్గించుకున్న తర్వాత పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకుందాము. నేనైతే ఒక స్పూనున్నర కారం వేసాను. పసుపు కారం కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఒక ఫుల్ గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఫుల్ గ్లాసు వాటర్ వేసుకొని విజిల్ వేయించుకుందామండి. ఇలా మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 1 విజిల్, సిమ్లో నేను 5 విజిల్స్ వేయించేసానండి. ఇంక చాలా బాగా ఉడికిపోయింది. చాలా ఈజీగా పాన్లో వండుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసుకుందాము. ఇప్పుడు మనము ఇలా శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్న చుక్కకూరను కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఈ చుక్కకూర పులుపు పులుపు అని మనం మాట వింటే ఏంటో నోట్లో నీళ్ళు ఊరిపోతాయి ఏంటో కదండి. నిమ్మకాయ పులుపు విన్నా, చూసినా, చూస్తున్న మీకు కూడా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అనుకుంటున్నాను. ఆటోమేటిక్గా ఏంటో లాలాజలం వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చుక్కకూర కూడా వేసి కలిపేసుకుందాము. ఫుల్ ఒక 3 కట్లు ఉంటాయండి, చిన్నవి కాకుండా పెద్దగా కాకుండా ఉన్నాయన్నమాట చుక్కకూర. ఇలా ఈ మటన్లో చుక్కకూర కూడా వేసుకుందాము. చుక్కకూర వేయగానే కొద్దిగా అందులోంచి ఆకుకూరలోంచి వచ్చిన వాటర్తో కూడా చూడండి కొద్దిగా లూజ్గా అయింది. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ మగ్గిపోయిన తర్వాత ఇందులో నేను ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఫుల్ స్పూన్ ఒక స్పూన్ ఫుల్ ఉంటుంది. ధనియాల పొడి కూడా వేసాను. పించ్ ఆఫ్ కన్నా కొంచెం ఎక్కువగా హోల్ గరం మసాలా పొడి కూడా వేసుకుని కలిపేసుకుందాము. ఇది దగ్గర పడి ఆయిల్ వదులుతుంది అంటే ఇంకంతేనండి, మన మటన్ చుక్కకూర రెడీ అయిపోతుంది. ఎంత బాగుందో తెలుసా అండి. ఆ పులుపుతో ఆ చుక్కకూర పులుపుతో ఆ మటను బాగా మెత్తగా విజిలేయించామేమో కుక్కర్లో, చాలా బాగుందనమాట. ఫైనల్గా ఆయిల్ వదులుతుంది, దగ్గర పడిపోయింది అనగా కొత్తిమీర వేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీ అద్భుతమైన రుచిగల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చుక్కకూర వల్ల కూడా ఉంటాయి, మటన్ వల్ల కూడా ఉంటాయి. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు విధంగా. ఎంత బాగుందో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ఈ విధంగా కర్రీ వండుకుని టేస్ట్ను మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుందండి, అద్భుతమైన రుచితో.